Satya's kitchen vlogs. Videos చాలా లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దు, నాకు హెల్త్ బాగాలేదు. ఈసారి మొత్తం కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి, అందరూ వాచ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Hi friends, today recipe pesara punukula curry. రండి చూసేద్దాం ఎలా తయారు చేయాలో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకోండి. మూకుడు కొంచెం హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యాక ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేస్తున్నాను. ఇవి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాయి. దీంట్లో వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బాగా కలపాలి, కొంచెం వేగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ దీంట్లో చింతపండు రసం వేసుకుందాం. దీంట్లోనే తగినంత సాల్ట్, పసుపు వేసుకుని కలుపుకుందాం. ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత punugulu వేసేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. కూర మగ్గుతుంది ఫ్రెండ్స్. కారం నేను వేయలేదు, కావస్తే మీరు వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేసాను, మీరు కావస్తే కారం వేసుకోండి. నా వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అందరూ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయింది ఫ్రెండ్ కర్రీ. కర్రీ ఇలా దగ్గరికి అయిపోయింది, అయిపోయినట్టే.
మీరు కూడా ఈ pesara punukulu curry ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.